Hi friends, good morning to all. This is your shan renjarla rajesh. గత వారం రోజులుగా గౌరవనీయులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కోనసీమ జిల్లాలో ఫ్లెక్సీ చాలా రచ్చ చేస్తూ ఉంది. సరే, కొద్దిమంది ఆకతాయిలు అజ్ఞానంతో ఫ్లెక్సీ కట్టి దాన్ని అది చేస్తూ ఉంటే దాని తర్వాత పోలీస్ డిపార్ట్మెంటు దాన్ని నివారించి చర్యలు చేపట్టింది. కావాలని కొంతమంది మళ్ళీ దాన్ని రెచ్చగొట్టడం కోసం ఒక ఫ్లెక్సీని తట్టుకుంటలేరు నా కొడకల్లారా, రోడ్డు మీద పండబెట్టి తొక్కుతాం చేస్తామని చెప్పి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ, అంటే మిడిమిడి జ్ఞానంతో అజ్ఞానంతో రెండు వర్గాల మధ్య నిప్పు రాజేసే ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి నేను సమాధానం చెప్పాలనుకుంటున్నాను. అరే పిల్లబచ్చ నా కొడకల్లారా అని మాట్లాడాల్సి వస్తుంది మరి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరణించిన దశాబ్ద కాలాలు దాటిన ఆయన పేరు చెప్తుంటేనే ఉచ్చబడుతుంది చూసిర్రా. అంటే ప్రాణం లేని విగ్రహాలను కూల్చడం, అంబేద్కర్ గారి పేరు చెప్తేనే తట్టుకోకపోవడం, అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఎందుకు అంతగా భయపడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. కానీ రెచ్చగొడుతున్న లుచ్చనా కొడుకులకు చెప్తా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. That is doctor B R Ambedkar. ప్రపంచంలో నూట తొంభై మూడు దేశాలలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి సగౌరవంగా గౌరవాన్నిచ్చిన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాలు గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరి గౌరవాన్నిచ్చి ప్రపంచంలో తెలంగాణ తర్వాత అత్యంత భారీ విగ్రహాన్ని పెట్టిండు. This is the difference, knowledge, lack of knowledge. Konidela Pawan Kalyan గారు కాపులకు రిజర్వేషన్ రావడానికి గల కారణం ఎవరో ఒకసారి మీ పిల్ల బిత్తిరిన టూ చెప్పండి sir please. Damodaram Sanjeevaiah, doctor B R Ambedkar గారి వారసుడు, కాపులకు కూడా రిజర్వేషన్లు ఉండాలి, వాళ్ళకు కూడా అవకాశాలు రావాలి అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన ఆర్టికల్ త్రీ ఫార్టీలో మన కాపు కులాన్ని చేర్చడనే విషయాన్ని ఈరోజు బట్టలు చించుకుంటున్నా. ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీల కంటే ఎక్కువగా రిజర్వేషన్ అనుభవిస్తున్న పిల్ల బచ్చగాళ్లకు చెప్పండి అని వివరిస్తున్నా. పండబెట్టి తొక్కడం మీ వల్ల కాదు, మీ తాతల వల్ల వాలేదు కాలేదురా రే, గుర్తుపెట్టుకోండి.
ఫ్యాక్షనిజం చేయాలన్నా, నక్సలిజం చేయాలన్నా, పోరాటం చేయాలన్నా మా తర్వాత ఎవడైనా అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అనవసరంగా రెండు వర్గాల మధ్యలో చిచ్చు రాజేయకండి. ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ అనుభవిస్తున్నటువంటి వ్యక్తులకు చెప్తున్నా, అంబేద్కర్ గారి భిక్ష వల్ల మనం బతుకుతున్నామనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, sir, this is not right thing. అలాంటి అరాచక అరాచక శక్తుల్ని తొందరగా అణిచివేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం కొనిదెల పవన్ కళ్యాణ్ గారికి, యంగ్ లీడర్ లోకేష్ గారికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. మరి అక్కడ ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు ఏం చేస్తున్నారు సార్? మరి మీ దృష్టికి రాలేదా ఇలాంటి అరాచక శక్తులని అణిచివేయాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి గౌరవాన్ని మనం కాపాడుకోవాలని సవినయంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. Thank you very much. Telugu ప్రజలందరికీ కూడా జై భీమ్.